హలో ఎవ్రీవన్, మందులు లేని జీవన విధానం, వితౌట్ మెడికేషన్తో వారి లైఫ్ స్టైల్ ఉండాలని ప్రతి ఒక్కరూ, మీరు నేను అంతా అనుకుంటాం. బట్ అది ఎప్పుడు ఎవరి వల్ల ఎక్కడా కూడా సాధ్యపడలేదు. బట్ ఈ మధ్య కాలంలో మంచి పేరు వినిపిస్తున్న the one and only Nature Mantra ద్వారా మాత్రమే సాధ్యపడింది. ట్రై యాంగిల్ ప్యాకేజ్తో డోర్ స్టెప్ డైట్ ఫుడ్, అలాగే యోగా, మెడిటేషన్ ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలనైనా 28 రోజుల్లో తగ్గించేస్తున్నారండి. మనం చాలా మందిని చూసాము, ఇంటర్వ్యూస్ కూడా చేశాము. షుగర్ని తగ్గించేసుకున్నాం వితౌట్ మెడికేషన్తో అని చెప్తున్నారు. BP, థైరాయిడ్, ఆస్తమా కూడా తగ్గిందని చెప్తున్నారు. సో మనతో పాటు ప్రస్తుతం ఉన్నారంటే ఒక వ్యక్తి, తాను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మందులు లేని జీవితం చాలా మంది కావాలి అనుకుంటున్నారు కాబట్టి ఈ విషయాన్ని నేను షేర్ చేద్దాము అనుకుంటున్నారు అని అంటున్నారు. సో వారితో మాట్లాడేద్దాం. హలో మేడం, నమస్తే.
నమస్తే అండి.
ఎస్ మేడం, చాలా హ్యాపీ మేడం. ఎందుకంటే అందరి ఇళ్లలో మెడిసిన్స్ అనేది కామన్ అయిపోయింది. అసలు గ్రాసరీ ఎలాగో మెడిసిన్ కూడా అలా.
కరెక్ట్.
బట్ ఎవరికి ఇష్టం లేదు మెడికేషన్ వాడాలి, మెడికేషన్ తీసుకోవాలి అని. బట్ Nature Mantra ద్వారా సాధ్యపడింది, మన అందరం గర్వపడాల్సిన విషయం. సో మీరు చెప్పండి, మీ పేరు మేడం?
నా పేరు ప్రేమలత అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాదాపూర్ అండి.
మాదాపూర్ నుంచి వచ్చారు. ఏంటి, ఏం చేస్తుంటారు జాబ్ అది?
నాకు ఒక ఫార్మా కంపెనీ ఉందండి.
ఫార్మా కంపెనీ ఉంది.
ఫార్మా కంపెనీ ఉంది, దాన్ని రన్ చేస్తుంటాను.
ఓకే, నేచర్ మంత్రాన్ని ఎలా అప్రోచ్ అయ్యారు? మీ హెల్త్ ఇష్యూస్ ఏంటి? అసలు ఎందుకు నేచర్ మంత్రాన్ని అప్రోచ్ అయ్యారు?
యాక్చువల్గా నాకు ఎప్పుడు కూడా షుగర్ కంప్లైంట్ లేదండి. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఫిబ్రవరిలో షుగర్ ఉన్నట్టుండి షూట్ అయిపోయింది. చెక్ చేసుకుంటే HbA1 9.7 ఉండింది. అండ్ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అయితే 220 ఉండింది. సో అప్పుడు ఏం చేయాలి అనేది అప్పుడు కొంచెం భయం అనిపించింది, కొంచెం టెన్షన్ అనిపించింది. సో then వెంటనే హోమియో మెడిసిన్కి వెళ్ళాను. ఒక 15 డేస్ వాడాను. దానివల్ల ఏమీ ప్రయోజనం కనిపించలేదు. తర్వాత మళ్ళీ ఆయుర్వేదం ఒక 20 డేస్ వాడాను. సో దానివల్ల కూడా ఏం ప్రయోజనం కనిపించలేదు.
సో హోమియోపతి వాడారు, ఆయుర్వేదం కొన్ని డేస్ వాడారు, అబ్జర్వ్ చేస్తే రిజల్ట్ ఏం అనిపించలేదు.
ఎస్. ఎస్. సో ఇలా 1.5 మంత్ వేస్ట్ అయిపోయిందండి. Then one fine day మా హస్బెండ్ ఉండి why don't you use Nature Mantra ఎందుకు కాంటాక్ట్ చేయకూడదు అని ఆయన నంబర్ ఇచ్చారు.
ఓకే,
సో ప్రభాకర్ గారికి ఫోన్ చేశాను. I still remember, అది March 23.
March 23.
Yes. ఆ రోజు మార్నింగ్ నేను ఫోన్ చేశాను. ఫోన్ చేసి I was just telling about my problem అనమాట. చెప్తుంటే అది ప్రభాకర్ గారు అంతసేపు మాట్లాడతారు అనుకోలేదు. చాలాసేపు మాట్లాడారు అండ్ చెప్పారు, ఇది ఇలా ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్పారు. సో తీసుకొని ఆ రోజు నుంచే స్టార్ట్ చేశాను. ఒక 1 వీక్ అయిన తర్వాత first thing what I found was, మనం ఏదైనా తిన్నప్పుడు మన ఫుడ్ పైప్ అంతా కొంచెం బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది కదా, సో ఫస్ట్ అది పోయింది నాకు.
అవును కదా.
Then ఒక 3 వీక్స్ అయిన తర్వాత, అసలు యాక్చువల్గా డాక్టర్ అందరూ ఏమంటారంటే 3 మంత్స్ తర్వాతనే చెక్ చేసుకోవాలి HbA1c అంటారు.
Okay.
But out of curiosity నేను 3 వీక్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకొని చూద్దామని చెప్పి చేసుకున్నాను.
ఓ
సో అప్పుడు 7.8 వచ్చింది.
7.8.
సో ఒక్కసారి నాకేదో ఇది చాలా బాగుంది, దీన్ని కంటిన్యూ చేద్దాం అనిపించింది. సో యాక్చువల్లీ నాకు ప్రభాకర్ గారు 6 వీక్స్ ప్రోగ్రామ్ సజెస్ట్ చేశారు. 6 వీక్స్ చేశాను. బట్ ఫోర్త్ వీక్లోనే నాకు రిజల్ట్స్ వచ్చాయి. అయినా కూడా 6 వీక్స్ అనుకున్నాం కాబట్టి సో 6 వీక్స్ చేశాను అనమాట.
సో 6 వీక్ మీకు ఒక స్కెడ్యూల్ చెప్పారు కదా మేడం, అది ఏంటి, ఏ విధంగా ఉంది?
అవునండి.
ఎందుకంటే వ్యూయర్స్ అందరు కూడా ఏంటి చెప్తున్నారు కానీ ఫుల్ డీటెయిల్స్ చెప్పట్లేదు అంటున్నారు. ఆ 6 వీక్స్ మీకు ఏం చెప్పారు, జస్ట్ ఏం చేయమన్నారు, ఏంటి అదంతా కూడా?
మార్నింగ్ యాక్చువల్గా ఏంటంటే 2 లీటర్స్ వాటర్ తాగాలి.
ఓకే,
అది ఒక మెయిన్ కండిషన్ అండి. సో లేదండి, only water, only water, only water తాగుతాము.
దాంట్లో ఏమైనా కల్పించారా మేడం, లేకపోతే normal water, hot water? Okay
తాగిన తర్వాత ఏమవుతుందంటే ఒకసారి ఫ్రీ మోషన్ అవడం, మన స్టమక్ ఫ్రీ అయిపోవడం జరుగుతుంది.
okay
తర్వాత ఒక almost half an hour to 45 minutes తర్వాత వెజిటబుల్ జ్యూస్ ఒకటి వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి.
okay.
Morning 8 o'clock అయ్యేటప్పటికి అది మన డోర్ స్టెప్ దగ్గరికి వచ్చేస్తుంది. ఫస్ట్ వెజిటబుల్ జ్యూస్ తీసుకుంటాం. అది అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళే నట్స్ అని, ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో స్ప్రౌట్స్ అని, ఒక ఫ్రూట్ ఇవన్నీ పంపిస్తారు. సో అవన్నీ తినడం, అదన్నీ తినడం జనరల్గా మన ఈ బిజీ లైఫ్లో ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి మనం బయటికి వెళ్ళిపోవాలనే ధ్యాసలో ఉంటాం మనం యాక్చువల్గా.
ఆలోచనే ఉంటుంది. Yes yes.
So యాక్చువల్గా నేను రియలైజ్ అయింది ఏంటి అంటే నెమ్మదిగా తినాలి, నెమ్మదిగా తింటేనే మనకి అది పడుతుంది అని అర్థమైంది. సో అది ఎలాగో అది రా ఫుడ్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా తినలేము కాబట్టి it takes about half an hour అండి. హాఫ్ అన్ అవర్ నెమ్మదిగా తిని సో 10 o'clockకి బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత ఒక 2 అవర్స్ మనం ఏం తీసుకోవాల్సిన అవసరం ఉండదు. 2 అవర్స్ తర్వాత మళ్ళీ half glass water తీసుకుని సో అగైన్ 1 o'clock మళ్ళీ లంచ్ పంపించేస్తారు. సో ఆ లంచ్ అయితే ఆసమ్ లంచ్ అనమాట.
ఓకే, వావ్, కష్టంగా తినాల్సిన అవసరం లేదు, హ్యాపీగా.
లేదు, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇన్ఫ్యాక్ట్ చాలా ఇష్టంగా తింటారు.
ఓ
సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ 2 అవర్స్ ఏమి తినాల్సిన అవసరం ఉండదు. So again water. తర్వాత ఈవినింగ్ ఫస్ట్ వీక్ మాత్రం ఈవినింగ్ ఫ్రూట్స్ అది ఇస్తారు. సో తర్వాత నుంచి ఏం చేస్తారంటే 2 మీల్ అవుతుంది. సో 2 మీల్ అయినప్పుడు ఏమవుతుందంటే you can feel little ఫ్లెక్సిబుల్గా ఉంటుందన్నమాట మనకి.
ఓకే
తర్వాత ఎక్కువగా మనము కుక్డ్ ఫుడ్ తినం కాబట్టి ఇందులో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువగా కుక్డ్ ఫుడ్ తినం కాబట్టి ఫ్రీక్వెంట్గా ఆకలేయడము. ఇప్పుడు జనరల్గా అందరూ చెప్తుంటారు కదా 2 అవర్స్కి ఒకసారి తినాలి అని చెప్తూ ఉంటారు కదా, సో అలాంటిది ఏమీ ఉండదన్నమాట. సో స్లోగా డైజెస్ట్ అవుతుంది. సో డైజెస్ట్ అయిన తర్వాత నెమ్మదిగా మనము ఒక 2-3 అవర్స్ తర్వాత you feel little hungry. So అప్పుడు మధ్యాహ్నం ఎలాగో లంచ్ వచ్చేస్తుంది. సో హెవీ లంచ్ అది యాక్చువల్గా చాలా హెవీగా అనిపిస్తుంది. అంటే when I feel heavy అనమాట, హెవీ లంచ్ అవుతుంది అది.
ఓకే.
సో అది తినేటప్పటికి నెమ్మదిగా ఈవినింగ్ 4-4:30 అయిపోతుంది అది డైజెస్ట్ అవ్వడానికి. ఆ తర్వాత ఒక almost half an hour to 45 minutes walking చేస్తానండి. సో then అవునండి, అంటే వాకింగ్ యోగా అనేది it's Compulsory ఇది.
sir చెప్పారా మేడం వాకింగ్ చేయమని? ఓకే, common. ఇంకా ఏమైనా స్పెషల్గా అలాంటివి యాడ్ చేస్తారా?
ఇంకా లేదండి, అంతే.
క్యాజువల్ వాకింగ్.
సో ఇలా మన షెడ్యూల్ ఇలా ఉంటుందన్నమాట.
So door step diet food మీకు ఎక్కడా ఇబ్బందిగా అనిపించలే, హ్యాపీగా ఉంది?
అస్సలు ఎక్కడ ఇబ్బందే లేదండి.
మీరు నీరస పడిపోవడం కానీ, డల్ అనిపించడం, వర్క్ స్పెండింగ్ చేయడం అలాంటిది ఏమైనా అబ్జర్వ్ చేశారా మేడం?
నాకు అలాంటి అనుమానాలు ఉండేవండి. బట్ ఇది వాడిన తర్వాత నాకు అర్థమైంది.
మనలో
నేనే చాలా మందికి చెప్పడం జరిగింది. సో అసలు యాక్చువల్గా నేను ఎప్పుడు ఫాస్టింగ్ చేయనండి. నాకు చాలా భయం అనమాట, ఎక్కడ షుగర్ లెవెల్స్ పడిపోతాయో, ఏమైనా అవుతుందేమో అన్న భయం ఎక్కువ. అలాంటిది నేనే 3 డేస్ కంటిన్యూస్గా ఫాస్టింగ్ చేస్తానంటే నన్ను నేను నమ్మలేనమాట. సో ఆ ఫాస్టింగ్ ఒక సండే రోజు కంపల్సరీ ఫాస్టింగ్ ఉంటామండి. ఆల్రెడీ అందరు చెప్తూ ఉంటారు కదా, ఫాస్టింగ్ చేస్తే చాలా మన సిస్టమ్ అంతా ఒకసారి సెట్ అవుతుంది అంటారు కదా. So as part of that Sunday fasting ఉంటాము. సో మండే నుంచి యాజ్ యూజువల్గా మళ్ళీ సేమ్ షెడ్యూల్ రన్ అవుతుంది. సో 4 వీక్స్లో అది ఎలాంటి షుగర్ అయినా సరే it will come down.
So మొత్తంగా మీరు ఈ 4 వీక్స్లో హోమియోపతి కానీ, ఆయుర్వేద మెడిసిన్స్ కానీ, ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏది కూడా వాడలేదు. 4 వీక్స్లో మీకు రిజల్ట్ అనిపించింది.
Yes.
Still continue చేస్తున్నారా మేడం?
అంటే నేను అదే షెడ్యూల్ నేను ఫాలో అవుతున్నానండి. అంటే మనకి ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, అదే షెడ్యూల్ నేనైతే ఫాలో అవుతున్నాను. ఎస్పెషల్లీ ఆ ఫుడ్ కోసం మళ్ళీ నేను అప్రోచ్ అవుదాం అనుకుంటున్నాను ప్రభాకర్ గారిని.
ఓకే.
ఎందుకంటే నాకు చాలా నచ్చింది ఒకటి. తర్వాత మన ఇంట్లో ఒకరోజు స్ప్రౌట్స్ నానేస్తాము, ఒకరోజు నానేయలేకపోతాము, ఇలాంటివి ఉంటాయి.
ఒకరోజు ఇయర్స్ బిజీ
బట్ ఏంటంటే మనం వాళ్ళని అప్రోచ్ అయ్యామనుకోండి, డైరెక్ట్గా it comes to your door step కదా, లైక్ ఎనీ అదర్.
ఇంట్లోనే ప్రిపేర్, మనకి కొంచెం బిజీ స్కెడ్యూల్ వల్ల ప్రిపేర్ చేసుకోలేం కాబట్టి డోర్ స్టెప్ కాబట్టి హెల్దీగా అనిపించింది ఫుడ్, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కడ ఏం అనిపించలేదు.
Yes. నో, అంటే ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి ఛాన్స్ లేదండి. It's food, natural food అంతే. బట్ ఏంటంటే దీని వాల్యూ మనకు తెలియక మనం రోజు కుక్డ్ ఫుడ్ తింటాము, ఏదంటే అది తినేస్తుంటాం. కానీ but natural food is always good.
Okay. So ఇంకా వెయిట్ లాస్ అవ్వడం అలాంటివి ఏమన్నా ఓన్లీ షుగర్ కైనా మేడం, ఇంకేమైనా చేశారా?
లేదండి, దీంతో ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవుతుంది, వెయిట్ లాస్ ఉంటుంది. దాని గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను I was at 77 kgs అండి when I have approached Prabhakar గారు. ఈ ఫుడ్ తోటి I lost about 6 kgs.
6 kgs అంటే జనరల్గా షుగర్ ఉందనే వెళ్ళారు, బట్ వెయిట్ కూడా లాస్ అయ్యారు ఈ ఫుడ్ వల్ల అంటున్నారు Especially.
Yes.
So మరి షుగర్ తగ్గింది 4 వీక్స్లోనే, మంచి రిజల్ట్ అండ్ హెల్దీగా ఉంది అని చెప్పారు. ఇంకా ఏమైనా అదర్ కాంప్లికేషన్స్ ఉన్నాయా?
BP నాకు దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి ఉంది.
10 ఇయర్స్ నుంచి.
అంటే నా ప్రొఫెషన్లో వచ్చిందనమాట. సో ఆ BP కూడా ఏంటంటే దీనిలో ఈ ఫుడ్లో ఏంటంటే most of the times you eat only raw food, దానిలో ఉప్పుకు సంబంధం ఉండదు. The second thing, మధ్యాహ్నం ఏదైతే లంచ్ ఉంటుందో ఆ లంచ్లో కూడా they use different salt అనుకుంటా, సైంధవ లవణం మీద వాడతారు అనుకుంటాను. సో దానివల్ల కూడా ఏంటంటే నాకు BP మొత్తం ఆల్మోస్ట్ 2 వీక్స్కే BP అంతా పోయింది, నార్మల్ అయిపోయింది.
బిఫోర్ 10 ఇయర్స్ నుంచి అంటున్నారు కదా మేడం, BP ఏమన్నా మందులు వాడారా? జస్ట్ వాడుతున్నారు.
వాడుతున్నానండి, వాడుతున్నాను, మైల్డ్ డోసేజ్ వాడుతున్నాను.
సో అది 2 వీక్స్ తర్వాత దాన్ని మానేశానండి నేను.
ఓకే, షుగర్కి ఏదైతే మీరు డైట్ ఫుడ్ ఫాలో అవుతున్నారో అప్పుడే BP కి మానేశారు. సో BP కూడా కంట్రోల్. BP లెవెల్స్ చెక్ చేసుకుంటుంటారా మేడం?
ఎస్, రోజు చెక్ చేసుకుంటానండి, నార్మల్ ఉంటుంది ఇప్పుడు.
ఆహా. సో ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు షుగర్ తగ్గిపోయింది, BP కూడా తగ్గిపోయింది. Thank you so much madam, valuable టైంని స్పెండ్ చేస్తూ మీ షుగర్ లెవెల్స్ని Nature Mantra కన్సల్ట్ అవుతూ ఏ విధంగా తగ్గించుకోగలిగారు, ఏంటి ఆ ఫుడ్ ఎలా ఉంది, మా వ్యూయర్స్కి అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much. నమస్తే.
Thank you అండి. Thank you అండి.
సో ఇయర్స్ చూసారు కదా, ప్రేమలత గారు షుగర్తో కొంచెం సఫర్ అయ్యాను, అలాగే BP కూడా కొన్ని ఇయర్స్ నుంచి ఉంది అని చెప్పారు, వెయిట్ కూడా లాస్ అయ్యని చెప్పారు. ఇది లైక్ ఎంతంటే అంత తినేసి తగ్గించుకుంటామంటే అది హైలీ ఇంపాసిబుల్ అంటున్నారు. మెడికేషన్ లేకుండా ఈ సమస్యల్ని తగ్గించుకోవచ్చు అంటే Nature Mantra ద్వారా సాధ్యపడింది అని వారి మాటల్లో విన్నాము. ఇంకెందుకండి, మనలో చాలా మంది రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక ప్రతి ఇంటిలో షుగర్ని మెడికేషన్ లేకుండా తగ్గించలేమని చాలా మంది చెప్తున్నారు. బట్ Nature Mantra ద్వారా సాధ్యపడింది, మనందరం చూస్తున్నాం, విన్నాం కూడా. సో ఒక్కసారి Nature Mantra నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది కదండి, కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది వాళ్ళ ఎపిసోడ్. నమస్తే.